ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం. ఈరోజు మనం జనవరి 18, 1997లో స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా చెప్పిన మధుర మహావాక్యాలను వింటున్నాము. ఈ మురళి యొక్క హెడ్డింగు మీ రూపం ద్వారా బాబా రూపాన్ని ప్రత్యక్షం చేయండి, అప్పుడే ప్రత్యక్షత యొక్క నగాడ అంటే గంట మోగుతుంది అని బాబా చెప్పారు. ఎప్పుడైతే మన రూపము అంటే ఆత్మిక రూపము, ఆత్మీయ రూపము, ఆత్మీక రూపము అంటే జ్యోతిర్బిందు స్వరూపం, ఆత్మీయ రూపము అంటే 7 గుణాలతో దివ్య గుణాలతో కూడిన వ్యక్తిత్వ రూపం, పర్సనాలిటీ. దీని ద్వారా బాబా రూపాన్ని, బాబా పర్సనాలిటీని ప్రత్యక్షం చేయాలి. అప్పుడే ప్రత్యక్షత యొక్క నగాడ మ్రోగుతుంది. ఈరోజు బాప్దాదా రెండు విశాల సభలను చూస్తున్నారు. ఒకటి సాకారంలో మీరందరూ ఎదురుగా ఉన్నారు. రెండవ విశాల సభ అవ్యక్త రూపం యొక్క విశాల సభను చూస్తున్నారు. ఈ రెండు సభలు ఒకదానికంటే మరొకటి ప్రియమైనవి, అంటే రెండు తక్కువ కాదు. ఈరోజు విశేషంగా అందరి మనసులో బ్రహ్మ బాబా యొక్క స్మృతి ఇమిడి ఉంది. ఎందుకంటే బ్రహ్మ బాబాకి ఈ డ్రామాలో విశేషమైన పాత్ర ఉంది. అందరికీ మనస్సులో బ్రహ్మ బాబాపై స్నేహం ఉంది. ఉందా లేదా? బ్రహ్మ బాబాపై స్నేహం. ఎందుకంటే బ్రహ్మ బాబాకి కూడా ఒక్కొక్క బిడ్డ అంటే చాలా చాలా ఇష్టం. బ్రహ్మ బాబాకి ప్రతి ఒక్క బిడ్డ అంటే చాలా ఇష్టం అని బాప్దాదా చెప్తున్నారు. మరి అది ప్రతి ఒక్కొక్క బిడ్డలో నేను ఒక బిడ్డని అనే విషయం ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఎలా అయితే పిల్లలైన మీరు ఇక్కడ సాకారంలో బ్రహ్మాబాబా యొక్క గుణాలు, కర్తవ్యాన్ని స్మృతి చేస్తున్నారు. అంటే జనవరి 18 స్మృతి దినోత్సవం రోజున మధువనంలో కావచ్చు, సేవా కేంద్రాల్లో కావచ్చు, మనందరం బ్రహ్మాబాబా యొక్క గుణాలు, కర్తవ్యం స్మృతి చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా బ్రహ్మాబాబా కూడా పిల్లలైన మీ యొక్క విశేషతల గురించి, సేవ గురించి మహిమ చేస్తున్నారు. ఎవరు మహిమ చేస్తున్నారు? బ్రహ్మాబాబా, ఆదిపిత, ప్రజాపిత బ్రహ్మాబాబా నన్ను మహిమ చేస్తున్నారు, నా విశేషతలను మహిమ చేస్తున్నారు, సేవ గురించి మహిమ చేస్తున్నారు. ఇక ఇంతకంటే అదృష్టమైనది ఏముంటుంది చెప్పండి? కనుక బ్రహ్మబాబా యొక్క అవ్యక్త ధ్వని మీ అందరికీ చేరుకుంటుందా? ఎంత మధురమైన వండర్ఫుల్ పాయింట్ ఇది. ఎందుకంటే నిరంతరం మనం ఏదొక రూపంలో, ఏదొక సాధన ద్వారా స్వమానమో, యోగమో, బట్టియో, లేకపోతే మురళిని చదువుకోవటమో, ఏదొక దాని ద్వారా మన ధ్వనిని వతనం వైపు పంపించే పురుషార్థం చేస్తూ ఉంటాం. కానీ బ్రహ్మాబాబా యొక్క అవ్యక్త ధ్వని నిరంతరం పిల్లలైన మన వద్దకి చేరుకుంటూ ఉంటుంది. అందుకే బాప్దాదా చెప్తున్నారు, మీరందరూ అమృతవేళ నుండి మధురాతి మధురమైన విషయాలు మరియు మధురాతి మధురమైన నిందలు కూడా ఇస్తున్నారు. కొంతమంది పిల్లలు చాలా మధురంగా విషయాలు చెప్తున్నారు, మంచి మంచి విషయాలు, మధురాతి మధురమైన విషయాలు. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు? మధురమైన నిందలు. మధురమైన నింద అంటే ఉదాహరణకి బాబా మీరు వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాను. బాబా, బ్రహ్మబాబా ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఈ యజ్ఞంలోకి పిలవలేదు? ఈ యజ్ఞంలోకి ఎందుకు రాలేదు నేను? బాబా నువ్వెందుకు తీసుకోలేదు నన్ను? మీరు వెళ్ళిపోయాక నేను ఈ యజ్ఞంలోకి ఎందుకు వచ్చాను? ఇలాంటి మధురమైన నిందలు కూడా చేస్తూ ఉన్నాము. ఒకవైపు మధురమైన విషయాలు, మరొక వైపు మధురమైన నిందలు. ఇవన్నీ వింటూ కూడా బ్రహ్మ బాబా నవ్వుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. మరియు ఏమని పాడుతున్నారో తెలుసా? ఓహో నా యొక్క ప్రియమైన గారాభమైన పిల్లలు, ఓహో ఓహో బాబాని ప్రత్యక్షం చేసే పిల్లలు, ఓహో. ఇటువంటి పాట సత్యుగంలో దేవతల రూపంలో కూడా మనం పాడలేము, మనం వినలేము కూడా. ఇంత ఆత్మీయతమైన పాట సంగమయుగంలో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బాబా మహావాక్యం ఉందో మనం అంతిమ జీవితంలో అంతిమ సెకండ్ వరకు వింటున్నప్పుడు అది బాబా మనతో మాట్లాడినట్టే. ఇక వేరే ఎన్ని మాట్లాడుకున్నా టూ లేటు, అంతిమ సమయం, ఏది ఏమైనా సరే నేను ఆత్మ శరీరంలో ఉన్నంత వరకు బాబా యొక్క మధురమైన మహావాక్యాన్ని చింతన చేస్తున్నాము. వాస్తవానికి చెప్పాలి అంటే మనం మురళి మర్చిపోయింటే మరణించినట్లే. బాబా స్మృతి
చేయకపోయినా
చేయకపోయినా మరణించినట్లే. స్మృతి ఏంటి? శ్వాస.
అవును.
మురళి ఏంటి? నీరు, జ్ఞానము, అమృతం.
అంటే జ్ఞానం. అవును.
కాబట్టి ఓహో నా యొక్క ప్రియమైన గారాభమైన పిల్లలు, ఒకసారి చింతన చెయ్యండి. గారాభమైన ప్రియమైన పిల్లలు ఎవరై ఉంటారు?
ప్రియమైన పిల్లలు
ఎవరై ఉంటారు? పెద్ద పెద్ద మహారథులు మాత్రమేనా? చిన్న చిన్న సేవా కేంద్రంలో ఉండే పిల్లలు మధురమైన పిల్లలు కాదా?
అవును.
గారాభమైన పిల్లలు కాదా? చింతన చేయండి. బాబా సాకార మురళీల్లో, అవ్యక్త మురళీల్లో చాలా చక్కగా మనకి అర్థం చేయిస్తారు.
అర్థం చేయిస్తారు.
స్వచ్ఛమైన సత్యమైన మనస్సు లేదా హృదయం గల పిల్లలంటే బాబాకు చాలా చాలా ఇష్టము.
మనసు
స్వచ్ఛమైన సత్యమైన హృదయం.
మధురమైన
మన మనస్సు, మన హృదయం స్వచ్ఛంగా, ప్యూర్, పవిత్రంగా ఉన్నప్పుడు, అంటే బాబాకు నచ్చినట్లుగా ఉన్నప్పుడు, అంటే బాబా చెప్పిన విధంగా ఉన్నప్పుడు, అంటే బాబా మురళి శ్రీమతం ప్రకారం మన మనస్సు, బుద్ధి, సంస్కారం, మాటలు, కర్మ, ప్రవర్తన, వ్యవహారం, సంబంధాలు,
అవును. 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 అవును.
జీవితం ఈ విధంగా ఉన్నప్పుడు అది ఏ ఆత్మైనా సరే, ఎవరైనా సరే, ప్రపంచ పటంలో ఎక్కడో కోన కోణల్లో ఉన్న ఆత్మ అయినా సరే బాబా చెప్పినట్లుగా ఉంటే వారు ప్రియమైన గారాబమైన పిల్లలే, గారాబమైన పిల్లలే.
జీవితం. ప్రియమైన ప్రియమైన గారాబమైన పిల్లలు.
అందుకే బాబా పాట పాడుకుంటున్నారు. బ్రహ్మ బాబా వతనంలో కూర్చుని, ఓహో నా ప్రియమైన గారాబమైన పిల్లలు, ఓహో బాబాను ప్రత్యక్షం చేసే పిల్లలు, ఓహో అని.
ఓహో పిల్లలు అని.
ఎందుకంటే బ్రహ్మ బాబా ఇప్పుడు పిల్లలపై ఏమేమి శుభమైన ఆశలు పెట్టుకుంటున్నారో తెలుసా మీకు?
అవును. చెప్పు.
వతనంలో బ్రహ్మ బాబా అంటే తల్లి, బడిమా,
తల్లి తండ్రి, బడీమా పెద్ద తల్లి అంటే
పెద్ద తల్లి. మరి తండ్రి శివబాబా, తల్లి బ్రహ్మబాబా.
అవును.
మరి బ్రహ్మబాబా కూడా పిల్లలు ఇంకా ఇంకా రెడీ అవ్వండి,
అవును.
తండ్రి స్థాపన చేసిస్తున్నారు అన్నట్లుగా పిల్లలైన మనల్ని ఇంకా ఇంకా పాలన చేస్తూ ఉన్నారు.
అవును. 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 అవును.
తెలుసా ఏమేమి శుభమైన ఆశలు పెట్టుకున్నారు?
అవును. అవును.
ఇప్పుడు మనం బాబా యొక్క శుభ ఆశలు ఏమిటి, బ్రహ్మ బాబా నా మీద ఏ ఆశ పెట్టుకున్నారు?
శుభాశయం.
చూడండి, 5000 సంవత్సరాల క్రితం తప్పిపోయిన తండ్రిని పరిచయం చేసిన ఆత్మ, ఆత్మ యొక్క పాత్ర నా మీద ఎటువంటి శుభ ఆశలు పెట్టుకుంది?
అవును.
రాజు ఎంతటి శక్తివంతుడో రాజు కూర్చునే సింహాసనం కూడా అంతే శక్తివంతంగా, అంతే గౌరవం ఉంటుంది.
అవును. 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 అలాగే.
సింహాసనం కూడా రాజ్యాన్ని పాలన చేస్తుంది.
అవును.
కాబట్టి బెల్లము బెల్లం సంచి అంటారు కదా బాబా. ఇప్పుడు బెల్లం సంచి మన మీద ఎటువంటి ఆశలు పెట్టుకున్నారు? బెల్లం సంచి అంటే ఎవరు? బ్రహ్మ బాబా. బెల్లము శివ బాబా. కాబట్టి బెల్లం గురించి రుచి ఎవరికి తెలుస్తుంది? బెల్లం సంచికే తెలుస్తుంది అన్నట్లు ఆ బెల్లం సంచి నా మీద ఎటువంటి ఆశలు పెట్టుకున్నారంటే బాబా అంటున్నారు, నా యొక్క ప్రతి బిడ్డ తన యొక్క మూర్తి ద్వారా, వ్యక్తిత్వం ద్వారా బాబా చిత్రాన్ని చూపించాలి.
చెప్పాలి.
ఇది శుభమైన ఆశ.
ఆశ.
ఎవరిది? బ్రహ్మ బాబాది. పిల్లలైన మనపై
అవును.
ప్రతి బిడ్డ తన యొక్క మూర్తి ద్వారా, వ్యక్తిత్వం ద్వారా బాబా చిత్రాన్ని, అంటే మనం మన యొక్క వ్యక్తిత్వము, మూర్తి, రూపము, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మన దృష్టి విధానం కూడా, మనం ఆలోచించే విధానము, మరి ఇప్పుడు ప్రస్తుతం అవ్యక్త మాసం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అనేక మాధ్యమాల ద్వారా బ్రహ్మ బాబా యొక్క అద్భుత జీవన చరిత్రను వింటున్నాము, చదువుతూ ఉన్నాం.
అవును. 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 చదువుతాను.
బ్రహ్మ బాబా సాకారంలో ఉండేటప్పుడు ఏ విధంగా యజ్ఞాన్ని ముందుకు నడిపించారు, ఏ విధంగా తన వ్యక్తిగత పురుషార్థం చేశారనేది మనం వింటూ ఉన్నాం.
ఉంటున్నాం.
కాబట్టి బ్రహ్మ బాబా యొక్క పాత్ర సువిశాలంగా ఉండేది, విశాల హృదయం గలగారుగా ఉండేవారు.
అవును. ఉండేవారు.
జ్ఞానానికి ముందు కూడా వారి వ్యక్తిత్వం కూడా అలాగే ఉండేది.
అలానే ఉండేది.
దానగుణం ఉండేది, ఉదార చిత్తం ఉండేది, విశాల హృదయం ఉండేది.
అవును. అవును.
ఆ విధంగా బాబా అంటున్నారు, ఎవరు చూసినా, ఎవరు మీ దగ్గరికి వచ్చినా, మీ సంబంధంలోకి వచ్చినా వారు మిమ్మల్ని చూసి మిమ్మల్ని మర్చిపోవాలి, బాబా కనిపించాలి.
అవును. అవును. కనిపించాలి.
బాబా ప్రత్యక్షత యొక్క రహస్యం ఈ పాయింట్ చెప్తుంది.
అవును.
ఎవరు చూసినా సరే మనల్ని, ఎవరు మనతో కాంటాక్ట్లోకి వచ్చినా సరే, వ్యవహారంలోకి వచ్చినా సరే, వాళ్ళు మనల్ని మర్చిపోవాలి.
అవును. అవును.
ఈ అక్కయ్య, ఈ అన్నయ్య అన్న కాన్సెప్ట్, అన్న దృష్టి వారికి రాకూడదు.
అవును. రాకూడదు.
ఎవరు కనిపించాలి?
బాగా
బాబా, భగవంతుడు.
కనిపించాలి.
అంటే మనం ఎవరితో అయినా వ్యవహారం చేసినా, మనం ఎవరికి కనిపించినా వాళ్ళకి ఎవరి స్మృతి కలగాలి?
అవును. బ్రహ్మ భగవంతుడు
భగవంతుడు, శివబాబా స్మృతి వైబ్రేషన్స్ వాళ్ళకి కలగాలి.
అటువంటి వైబ్రేషన్స్ కలగాలి అంటే ముందు మనలో ఎవరి రూపం ఉండాలి? బాబా రూపం ఇమిడిపోయి ఉండాలి.
బాబా
బాబా రూపము అంటే ఇందాక మనం అర్థం చేసుకున్నాం, రూపం అంటే జ్యోతిర్బిందు రూపం మరియు వారి కర్తవ్యం.
కర్తవ్యం.
కోర్సు చిత్రంలో బాబా యొక్క రూపం, భగవంతుని రూపం అంటే ఏం చెప్తామండి?
స్వరూప్ బాబా జ్యోతి
జ్యోతిర్బిందు స్వరూపం.
అవును.
మరి భగవంతుడి యొక్క కర్తవ్యం అని ఏం చెప్తాము? సృష్టి, స్థితి, లయ అంటారు భక్తిలో.
లయ
ఇక్కడ పాలన,
పాలన స్థాపన స్థాపన పరివర్తన.
స్థాపన, పాలన, పరివర్తన. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా పరివర్తన అంటాం.
పాలన పరివర్తన అంతే.
మరి భగవంతుని రూపం, దివ్య కర్తవ్యాలు మనలో కనిపించినప్పుడు నాది నేను అనే మురికి మనపై లేనప్పుడు మన ప్రకాశం ద్వారా ఇతరులకి భగవంతుని ప్రత్యక్షత, భగవంతుని దర్శనం కలిగి తీరుతుంది. మన మాటతో అయినా మన వ్యవహారంతో అయినా, ఆహా ఇది కదా భగవంతుని చమత్కారం,
ప్రత్యక్షం.
ఇది కదా భగవంతుని యొక్క అనుభవం, భగవంతుని యొక్క మహిమ, భగవంతుని యొక్క రక్షణ అని ఎదుట ఆత్మలు ఫీల్ అవ్వగలగాలి.
అనుభవం. అవును. అవును. అంతే.
అది మన యొక్క అసలైన పురుషార్థం. ఎందుకంటే ఈ యుగంలో బాబాను ప్రత్యక్షం చేస్తే మనల్ని అన్ని యుగాల్లో బాబా ప్రత్యక్షం చేసేస్తారు. మొదటి 2 యుగాల్లో దేవతా రూపాల్లో, తర్వాత మధ్యయుగంలో పూజ్య దేవతా రూపంలో, బ్రాహ్మణ రూపంలో, ఫరిస్తా రూపంలో, అన్ని రూపాల్లో గ్రేడ్లే గ్రేడ్లు పెరిగిపోతూ ఉంటాయి.
అవును. గ్రేట్ గ్రేట్. అవును. అంతే మరి.
అందుకు బాబా ఏమంటున్నారు, ఎవరు మిమ్మల్ని చూసినా,
అవును.
మీ వైపు దృష్టి పెట్టుకున్నా, మీతో కాంటాక్ట్లోకి వచ్చినా వాళ్ళకి బాబా కనిపించాలి, మీరు కనిపించకూడదు. అంటే మనది మనం మిక్స్ చేయకూడదు. పరచింతన, పరమతము అంటాం కదా,
అవును. అలాంటి కలుపుకోండి.
కలపకూడదు. మనలో భావన రాకూడదు. ఎవరైనా మీరు మంచిగా కోర్స్ చెప్పారండి, మీరు ఇచ్చిన పాంప్లెంట్ ద్వారానే నా జీవితం ఇంత బాగా పరివర్తన అయ్యింది అన్నప్పుడు, నిజమే కదా, నేను ఇవ్వబట్టే కదా వాళ్ళకి ఎంత సేవ జరిగింది, నేను పాంప్లెంట్ లేదా ఏదైనా ఇస్తే, బుక్స్ ఇస్తే ఈ విధంగా తయారవుతున్నారు కదా, నా వల్లనే కదా అన్న మన ఫీలింగ్ వచ్చిందనుకోండి, బాబా ప్రత్యక్షత అక్కడ జరగదు.
అన్నట్టుగా అవును.
చేసి చేయించేది బాబా. మనందరం సేవ కోసం కట్టుబడే ఉన్నాం, సేవ చేస్తూనే ఉన్నాం. కానీ సేవలో కూడా నేను నాది అనే తెరచాప లేదా తెర పరద అంటారు బాబా. ఆ పరద ఉన్నంత సమయం బాబా ప్రత్యక్షత కనబడదు. ఇది అంతర్గతంగా చింతన చేయాల్సిన అమూల్య మహావాక్యం. స్వచింతన చేయాలి. ఎందుకు బాబా ప్రత్యక్షతలో ఇంత సమయం పడుతుంది, పలానా వాళ్ళ వల్ల ఇంత లేట్ అవుతుంది, పలానా వాళ్ళు మంచిగా అయిపోతే చక్కగా అయిపోతుంది, త్వరగా త్వరగా అయిపోతుంది, పలానా వాళ్ళు వ్యర్థమే వ్యర్థం అందువల్లే ఆగిపోయిందండి అంటుంటారు. సరే, వాళ్ళ వ్యర్థం వల్ల వాళ్ళు ఆగిపోయారు. ఆ వ్యర్థాన్ని మనం ఆలోచించి మనం ఏం చేసాము? మనము ఆగిపోయినట్లే. బాబా ఎటువంటి పాయింట్ వినిపించారంటే ఇందులో చాలా రహస్యయుక్తమైన పాయింట్ వినిపించారు. ఎవరు చూసినా, ఎవరు సంబంధంలోకి వచ్చినా వారు మిమ్మల్ని చూసి మిమ్మల్ని మర్చిపోవాలి, కానీ బాబా కనిపించాలి, అప్పుడే సమయం సమాప్తి అవుతుంది అని బాబా చెప్పారు. ఈనాటి పరిస్థితుల్లో ప్రపంచంలో నలువైపులా ప్రకృతి వైపరీత్యాలు, వికారాల తాండవాలు చూస్తూనే ఉన్నాం. గృహ కలహాలు, విదేశాలలో యుద్ధాలు, ప్రకృతి ప్రకోపాలు చూస్తున్నాం.
పెద్ద రోడ్డు. సరే సరే.
మరి సమయం ఎప్పుడు సమాప్తి అవుతుంది అంటే మన బదులు బాబా కనిపించాలి. అంటే మనల్ని చూస్తే బాబా సాక్షాత్కారం జరగాలి అని అనుకోకూడదు. అది ఉంటుంది పాత్ర సాక్షాత్కారాల లీల.
అవును.
కానీ మన చరిత్ర అంటే నా చరిత్ర, చరిత్ర అంటే ఏంటండి? గతంలో జరిగిపోయిందే చరిత్ర.
అంతే.
అంటే నేను బ్రాహ్మణుడుగా అయిన తరువాత, బాబా బిడ్డగా అయిన తరువాత నేను ఎటువంటి సంకల్పాలు చేశాను, ఎటువంటి మాటలు మాట్లాడాను, ఎటువంటి కర్మలు చేశాను, ఎటువంటి సంబంధ సంప్రదింపుల్లోకి వచ్చాను, నా వృత్తి ఎలా ఉంది అంటే మన బ్రెయిన్, మన యొక్క మనస్సు ఆలోచించే విధానం, దృష్టి కోణం ఏ విధంగా ఉంది, ప్యూరుగా పవిత్రంగా ఉందా?
అవును. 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 అవును.
ఇది మనకి మనం చెక్ చేసుకోవాల్సిన అంశము. ఇతరులలో ఏ మాత్రం కూడా చెక్ చేయకూడదు.
మనకి మనమే చెక్ చేసుకోవాల్సిన విషయం. కాబట్టి నా చరిత్ర ద్వారా భగవంతుని చిత్రం కనిపిస్తుందా? ఎప్పుడైతే నా చరిత్ర ద్వారా భగవంతుని చిత్రం కనిపిస్తుందో అప్పుడే విచిత్రం జరుగుతుంది.
జరుగుతుంది.
కాబట్టి బాబా అంటున్నారు, సమయం ఎప్పుడు సమాప్తి అవుతుంది? మీ బదులు అంటే పిల్లల బదులు తండ్రి కనిపించాలి, బాబా కనిపించాలి.
అది అవును.
అందరి మనస్సు నుండి ఇదే ధ్వని రావాలి,
రావాలి.
నా బాబా వచ్చేశారు, మేరా బాబా.
అవును.
ఎవరు బాబోయో కాదు, మేరా బాబా, నా తండ్రి, నా పిత, నా తండ్రి వచ్చేశారు.
నా బాబా. అవును.
బ్రహ్మకుమారీల బాబా కాదు, మా బాబా అని రావాలి. ఏమని రావాలి? బ్రహ్మకుమారీల బాబా కాదు, నా బాబా.
బాబా బాబా.
అంటే ఇప్పటి వరకు ఏదైతే ఈ బ్రహ్మకుమారి జ్ఞానం చాలా అద్భుతంగా ఉంటుంది, వీళ్ళు చెప్పేదంతా చాలా సత్యము అని ప్రపంచం గ్రహిస్తుంది. సత్యమని గ్రహించిన ప్రపంచం ఈ సత్యాన్ని చెప్పినది ఎవరు అనేది గ్రహించాల్సింది ఉండిపోయింది. ఇంకా సత్యాన్ని గ్రహిస్తున్నారు, మరి సత్యాన్ని చెప్పింది ఎవరు? ఎవరు? భగవంతుడు, పరమాత్మ, శివుడు, నా తండ్రి.
శివుడు.
ఆయన ఏదో ఎక్కడో లేరు, పరంధామం వదిలి ఇప్పుడు నా ముందే ఉన్నారు, నా తోడులోనే ఉన్నారు.
క్లియర్గా వస్తుంది.
బ్రహ్మ కుమారీల బాబా కాదు, మేరా బాబా.
అవును.
ఎప్పుడైతే అందరి మనస్సుల నుండి నా బాబా అనే మాట వస్తుందో అప్పుడిక ఈ ధ్వనియే నలువైపులా నగాడ మ్రోగిస్తుంది,
నగడ
బాజాలు మోగిపోతాయి. ఇంకా ఇది ఎవ్వరూ ఆపేది లేదు, ఆపే శక్తి ఎవరికి లేదు.
నెమ్మదిగా లేదు.
ఈ నగాడ మోగి తీరుతుంది.
అవును.
కాబట్టి మనం చేయాల్సింది అందరి మనస్సులలో బాబాను నాటాలి.
అంతే.
బాబా మేరా బాబా, భగవంతుని యొక్క పరిచయాన్ని ఇచ్చే విధంగా మన చరిత్ర తయారవ్వాలి.
అవ్వాలి.
బాబా చెప్తున్నారు, ఈ విజ్ఞాన సైన్స్ సాధనాలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనాల ద్వారా కూడా నగాడా మ్రోగుతుంది.
నా బాబా వచ్చేశారు అని.
అవును.
ఏదైతే సైన్స్ టెక్నాలజీ ద్వారా ఇప్పుడు ఏదైతే ముఖ్యంగా social media, YouTube, WhatsApp, Facebook, Instagram వీటి ద్వారా జోరుగా సేవ జరుగుతుంది.
అవును. అవును. అవును.
అదే చెప్తున్నారు బాబా.
జరుగుతుంది. అవును.
1997లోనే చెప్పారు, విజ్ఞాన సాధనాల ద్వారా ఈ నగడ మ్రోగుతుంది, నా తండ్రి వచ్చేశారు అని.
1997లో అవుతుంది. అవును.
ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో చాలా మంచిగా చేస్తున్నారు, చేస్తారు కూడా.
అంతే అమ్మా.
కానీ ఇప్పుడు అందరూ కలిసి కలిసి నగడ మోగించాలి.
మోగించాలి.
బాబా పిల్లలందరూ కలిసి
నగడా మోగించాలి.
నగడ మోగించాలి. ఎవరు ఎక్కడ ధ్వని వింటున్నా ఒకే ధ్వని వినాలి.
వినాలి అంతే.
ఈ బ్రహ్మకుమారీలు ఏం చెప్తున్నారు? ప్రపంచమంతటా కూడా వచ్చేసింది సత్యమైన జ్ఞానం అన్నంతవరకు వచ్చేసారు.
అవును. అవును.
సత్యమైన జ్ఞానం చెప్పేవారు అన్నది ఇక మిగిలి ఉంది.
అవును.
కాబట్టి బాబా అంటున్నారు, రావలసిన వారు వచ్చేశారు అనే మాట రావటాన్నే బాబా యొక్క స్పష్ట ప్రత్యక్షత అని అంటారు.
అంటారు.
మొదటి అడుగు పేరు ప్రసిద్ధమైపోయింది. బ్రహ్మకుమారీలు బ్రహ్మకుమారులు మంచి పని చేస్తున్నారు.
అవును.
ఈ విశ్వవిద్యాలయం యొక్క కార్యము జ్ఞానం యొక్క మహిమ చేస్తున్నారు, చాలా సంతోషిస్తున్నారు.
అంతే. అంతే.
ఇలాంటి కార్యం బ్రహ్మకుమారీలు తప్ప ఎవ్వరు చెయ్యలేరు అని కూడా భావిస్తున్నారు.
చెయ్యలేరు. భావిస్తున్నారు.
మరి ఏదైతే బ్రహ్మకుమారీల ద్వారా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయో ఆ ప్రోగ్రామ్స్ చూడడానికి, వినడానికి వెళ్ళిన వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుంటే అక్కడ చేసే విధానం మరెవ్వరు చెయ్యలేరని తమ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్తారు.
అవును. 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 చెప్తున్నారు.
అక్కడ ఉండే సింప్లిసిటీ, అక్కడ ఉండే హాస్పిటాలిటీ అంటే సేవాభావం, అక్కడ ఉండే సౌకర్యాల సదుపాయాల ఏర్పాట్లు, సమయ ప్రమాణం అంటే టైం మేనేజ్మెంటు అన్నీ చక్కగా బాబా మనకి ఎప్పుడూ నేర్పి పెట్టారు.
అవును. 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 అంతే.
ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎంతమంది ఉన్నా చక్కగా ప్రోగ్రామ్ చేసే విధంగా బాబా మనకి శిక్షణ ఇచ్చారు.
అవును. ఇచ్చారు. అవును.
కాబట్టి బ్రహ్మకుమారీలు తప్ప ఎవ్వరూ ఈ కార్యం చేయలేరు అనేది వస్తుంది, పేరు వచ్చింది.
అంతే.
ఇంతవరకు వచ్చారు ప్రపంచం వారు. ఈ విషయం స్పష్టమైపోయింది కూడా.
అవును.
నలువైపులా ఈ విషయానికి మహిమ జరుగుతుంది కూడా. మరి బ్రహ్మకుమారీస్ అంటే చాలా మంచి పేరు ఉంది ప్రపంచం అంతటా.
అవును. ప్రపంచమంతా
ఇప్పుడు కొద్ది కొద్దిగా పరదా తెరుచుకుంటుంది, కానీ ఇంకా స్పష్టంగా తెరుచుకోలేదు.
సరదా
తెర అనేది కొద్ది కొద్దిగా తెరుస్తున్నారు, మళ్ళీ మధ్యలో ఆగిపోతుంది.
లేదు. అవును. అవును. అవును.
వీరి వెనుముకగా ఏదో ఒక శక్తి ఉంది అనుకుంటున్నారు
అంతే.
చాలామంది. మనం శ్వేతవస్త్రధారులై తేజస్సుతో, పవిత్రతా ప్రకాశంతో
అవును. అవును. అవును.
అదే.
పవిత్రత ప్రకాశంతో వెళ్తూ ఉన్నప్పుడు, బయట ప్రపంచంలో కార్యవ్యవహారాల కోసం వెళ్తున్నప్పుడు చాలామంది ఏదో శక్తి ఉంది వీళ్ళలో, వీళ్ళ వస్త్రధారణ, వీళ్ళ విధానం చాలా అద్భుతంగా ఉంటుందని అందరూ అనుకుంటారు.
ఆ! అవును. ఆ! హ్మ్. లేదు. ఆహా! అవును. అందరూ అనుకుంటారు. అవును.
తప్పకుండా ఇది సత్యమైన విషయం.
హ్మ్.
ఏదైతే అసత్య ప్రచారం జరుగుతుందో అది పక్కన పెట్టేయండి.
పెట్టేయండి. అవును.
అదంతా ఆర్టిఫిషియల్, కృత్రిమమైనది, అది అసత్యమైనది.
అంతే.
కానీ ప్రతి సామాన్య వ్యక్తి ప్రపంచంలో పబ్లిక్ టాక్లో వీళ్ళు చాలా పవిత్రత ధారణ చేస్తారు అన్న భావన అయితే ఉంది.
ఆ! హ్మ్. చేస్తారు. అవును. అవును.
బ్రహ్మకుమారీలు అంటే చాలా ప్యూరిటీగా ఉంటారు.
ఉంటారు.
వీళ్ళ జ్ఞానంలో నడవడం చాలా కష్టం, నియమాలు ఎన్ని ఉంటాయో.
అవును.
కొంతమంది అయితే టీచర్ అక్కల్ని చూడడం కూడా చూడలేకుండా ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
అమ్మో వీళ్ళ వైపు తప్పుగా చూస్తే ఏదైనా జరుగుతుందేమో, ఈ బ్రహ్మకుమారిల్లో జోలికి వెళ్ళకూడదు అని కూడా అనుకుంటారు.
అమ్మో! అని భయపడ్డారు. అనుకుంటారు.
అంతటి శక్తి బాబా మనకి మహిమ ఇచ్చేశారు.
హ్మ్. అవును.
అటువంటి బాబాని ప్రత్యక్షణ చేసేందుకు మన రూపాన్ని భగవంతుని రూపంగా, అంటే మన వ్యక్తిత్వాన్ని, మన మూర్తిని భగవంతుని బాబా మూర్తిగా మార్చేసుకుని ప్రత్యక్షతను చేద్దాము.
ఆ! ఆ! అవును. హ్మ్. మార్చేస్తుంది. అవును.
సమయాన్ని సమాప్తి చేసేది కూడా మనమే.
చేసుకున్నాను. అవునవును.
మిగతా భాగం రేపు విందాము.
హ్మ్.
నలువైపులా ఉన్నటువంటి సదా సమర్థ ఆత్మలకు, సదా బాప్దాదాని అనుసరించే సహజ పురుషార్థి పిల్లలకు, సదా ఒకే బాబా ఏకాగ్ర బుద్ధి ఏకీరస స్థితిలో స్థితులయ్యేవారికి, బిందువుగా అయ్యి బిందువైన బాబా వెంట నడిచేవారికి, ఇలా బాబా యొక్క స్నేహి సహయోగి సేవాదారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే.
హ్మ్. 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 నమస్తే. బాబా.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే.
ఆత్మ.
బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
ఓం ఓం శాంతి.
ఓం శాంతి బాబా.
శాంతి.